మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట గ్రామ పంచాయతీలో జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి బక్కన్నగారి యాదగిరి చారిత్రాత్మక విజయం సాధించారు. సర్పంచ్ ఎన్నికల చరిత్రలోనే అరుదైన రీతిలో 600 పైచిలుకు ఓట్ల భారీ మెజారిటీతో ప్రత్యర్థులపై ఘన విజయం సాధించి అక్కన్నపేటలో బీజేపీ జెండాను ఎగురవేశారు. ఈ ఘన విజయాన్ని పురస్కరించుకుని సోమవారం అక్కన్నపేట గ్రామంలో కార్యకర్తలు, అభిమానులు, వార్డు సభ్యులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. గ్రామ వీధులు కిటకిటలాడగా బీజేపీ నినాదాలతో అక్కన్నపేట ఉత్సవ వాతావరణాన్ని సంతరించుకుంది. ర్యాలీ సందర్భంగా యాదగిరి మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి అఖండ మద్దతు ఇచ్చిన గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అక్కన్నపేట గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ విజయం కేవలం వ్యక్తిగత విజయమే కాకుండా అక్కన్నపేట ప్రజల అభివృద్ధి ఆకాంక్షలకు నిదర్శనమని పార్టీ నాయకులు పేర్కొన్నారు.